అందరికీ నమస్తే. పుదీనా కొత్తిమీర శుభ్రంగా కడిగి బట్ట పైన తడారేదాకా ఎండబెట్టుకోవాలి. మెంతులు ఆవాలు దోరగా వేయించుకోవాలి. నూనె పోసుకొని నూనె వేడయ్యాక అందులో పుదీనా గలగల అనేదాకా వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసి వేయించుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు నుండి గుజ్జు తీసుకోవాలి. ఆ గుజ్జు కొంచెం చిక్కగా ఉండేట్టుగా చూసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి చేసుకోవాలి. మిక్సీలో వేయించి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర చింతపండు గుజ్జు వేసి ఒక్కసారి గిర్రుమనిపించాలి. బరకగా పట్టుకోవాలి, మెత్తగా చేసుకోవద్దు. తర్వాత పట్టి పెట్టుకున్న పచ్చడిలో ఆవపిండి, కారం, నాకు నాలుగు టేబుల్ స్పూన్ల కారం పట్టింది, ఉప్పు, మీరు ఉప్పు కానీ కారం కానీ రుచికి తగినట్టుగా కొంచెం కొంచెం వేసుకుంటూ రుచి చూసుకుంటూ కలుపుకోండి. అదే మూకుడులో నూనె పోసుకొని నూనె వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసి వేడి నూనెలో తయారు చేసి పెట్టుకున్న చట్నీ వేసి కలుపుకోవాలి. అంతే, పుదీనా నిల్వ పచ్చడి రెడీ.